హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ మన వీడియో ఏంటంటే కొంతమంది సైజుకి ఇచ్చిన బ్లౌజ్ కంటే చేతులు పొడవు పెట్టమని అంటూ ఉంటారనమాట. అలాంటప్పుడు పొడవు ఎలా పెంచాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందైతే లైనింగ్ని 4 మడతలు అయితే వేసేసుకోండి. ఓపెన్ ఎప్పుడు కూడా మీకు ఆపోజిట్లో పెట్టుకోండి. ఫోల్డింగ్ ఎప్పుడు కూడా మీరు ఎటైతే కూర్చున్నారో అటు పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి ఎమ్మింగ్ కోసం 1 ఇంచ్ వరకు నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చేతులు ఎలా పెంచాలనేది చూద్దాం. ఇక్కడ వచ్చేసేసి ఈ చేతులు చాలా పొట్టిగా ఉన్నాయన్నమాట. దీనికంటే కూడా ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టమన్నారు, అంటే ఇప్పుడు మనం 2 ఇంచులు అయితే ఎక్కువ పెంచాలన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కిందనే పెంచుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి టేప్తో చూపిస్తున్నాను కదా, 2 ఇంచెస్ దగ్గర నేను ఇంకొక మార్క్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను అలాగే ఎమ్మింగ్కి అయితే 1 ఇంచ్ తీసేసాను కదా. ఇప్పుడు ఏదైతే పెంచమన్నారో దానికోసం ఇక్కడ నేను 2 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఈ మార్కింగ్ని స్ట్రైట్గా మధ్యలోని ఇలా మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ లైన్ వేసిన దగ్గర నుంచి ఇప్పుడు వాళ్ళు ఎలా అయితే బ్లౌజ్ ఇచ్చారు మనకి పొట్టి చేతులది, దాన్ని ఆ పై లైన్ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ పెట్టేసుకొని ఇంకా మనం బ్లౌజ్ ఎలాగైతే కొలుసుకుంటామో చంక లోపల స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి, పైన కూడా షోల్డర్ దగ్గర స్టిచ్చింగ్ దగ్గర కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎలాగైతే కొలుసుకుంటామో అలాగైతే మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇలా లైన్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ కింద వచ్చేసరికి మనకి తగ్గుతుంది కాబట్టి ఇంకా చాలామంది ఏంటంటే కింద ఎంత ఉందో అంత కొలిసేసుకుంటారు. అలా కొలవకుండా మనం చెయ్యి పొడవు పెరిగింది కాబట్టి ఇంకొంచెం తగ్గుతుంది అనమాట. ఇప్పుడు సైజుకి ఇచ్చిన చివరి వెడల్పు ఎంత ఉందో లూజ్ దానికంటే కూడా ఇంకా తగ్గుతుంది. అందుకనేసి ఎప్పుడైనా కానీ పెరిగినప్పుడు లోపల లైన్ కరెక్ట్ చేసుకోండి, అంతే. ఇక్కడ వచ్చేసి చంక వెడల్పు ఎంత ఉందో ఇక్కడ మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ లైన్ దగ్గర నుంచి అనుకుందాం, బ్లౌజ్ అయితే వాళ్ళు ఇచ్చింది ఇంత వెడల్పు కదా. ఇప్పుడు మనం చెయ్య ఇంకా తగ్గుతుంది కాబట్టి ఆ లోపల లైన్ దగ్గర నుంచి మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడైతే చిన్న చిన్న పీసులు అతుకులు పడతాయి, కుట్టేటప్పుడు వేసేసుకోండి. ఇక్కడ చెయ్యి ఇలాగ కరువు షేప్లో ఇలా డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకొని ఇంకా కట్ చేసేసుకొని లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసుకోవాలి. మనకి ఆ లోపల ఉన్న లైన్ దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే చేయి తగ్గుతుందని చెప్పాను కదా, కింద దిగే కొలిది చేయి అనేది సన్నగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇంకా లోతు అనేది నేను ఇక్కడ ఎక్కువ బ్లౌజుల మీద కట్ చేస్తున్నాను కాబట్టి మీకు చూపించడం కోసమని చిన్న వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి లోతు అనేది నేను ఇప్పుడు తీయట్లేదు, కుట్టేటప్పుడు తీస్తాను. అలాగే మన ఛానల్లో ఇంకా కుట్టిన వీడియోలు అవి ఉన్నాయి చూడండి, లోతు అనేది ఎలా తీసానో కూడా తెలుస్తుంది. ఇక్కడైతే 5 బ్లౌజులు కట్ చేశాను కాబట్టి దాని మీద అయితే మీకు చూపించాను. వీడియోని అయితే లైక్ చేయండి.